హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో అతి పురాతనమైనటువంటి కొండ విద్యల్లో ఒకటి అయిన ఒక విచిత్ర విద్య, అది మర్ల పులి విద్య గురించి పూర్తిగా చెప్పడం జరిగింది జరుగుతుంది. ఇది కేవలం ఆటవిక విద్య, కొండ గిరిజనులు చేసేటటువంటి పూర్వపు విద్యలు. ఇందులో ప్రాణహాని కూడా పొంచి ఉంది. మర్లపులి విద్య అంటే తెలిసి తెలియక చేసేటటువంటి ఒక నీచమైన క్షుద్ర విద్య. ఈ విద్య గురించి తెలిసినప్పటికీ ఇది చాలా ప్రమాదం, సాధకులకు ప్రాణహాని కూడా. ఇది పూర్తిగా ఆటవిక శాబరీ విద్య, క్రూరమైనటువంటి రక్తం త్రాగే విద్య. పూర్వం ఈ విద్య విశాఖ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, భద్రాచలం, ఒరిస్సా కొన్ని ప్రాంతాల్లో కొండ జాతి వారు మాత్రమే చేసేవారు. ప్రస్తుతం ఉన్న కాలంలో ఈ విద్య ప్రమాదం. పూర్వం పెద్దలు ఈ విద్యను ఎందుకు చేసేవారంటే తినడానికి తిండి లేక ఆహారం సంపాదించుకోవడానికి కేవలం రాత్రి సమయంలో ముగ్గురు కానీ ఐదుగురు కానీ కలిసి అడవికి అర్ధరాత్రి వేటకు వెళ్ళేవారు. సూర్య అస్తమయం అయిన తర్వాత వాళ్ళు రూపాలు వికృతంగా మారుతూ ఉంటాయి. అవి ఎలా అంటే చూడ్డానికి సగం మృగం, సగం మనిషి. దీన్నే మర్లపులి విద్య అంటారు. ఈ విద్య ఉన్నవాళ్ళు రాత్రి అయ్యేసరికి కుడికాలు పులి పంజాలాగా ఉంటుంది. అలాగే ఎడం చేయి కూడా పులి పంజాలాగా మారుతూ ఉంటుంది. ముఖం చూడ్డానికి పులి రూపం వస్తుంది. ఒంటి నిండా పెద్ద పెద్ద రోమాలు వస్తాయి. చూడ్డానికి అతి భయంకరంగా ఉంటుంది. మామూలు ఒక మనిషి, సాధారణమైనటువంటి మనిషి పిరికివాడే అయితే గనక చూస్తే వెంటనే గుండె ఆగి చచ్చిపోవాలనిపిస్తుంది.
పూర్వం ఆకలి తీర్చుకోవడానికి రాత్రి సమయంలో వారి రూపం మారుతూ ఉంటుంది. ఆ టైంలో మనిషికి పశువుకి తేడా లేకుండా వేటను కొనసాగిస్తారు. కేవలం ఆకలి తీర్చుకోవడానికి రక్తాన్ని మాత్రమే తాగుతూ ఉంటారు. ఈ విద్య తెలిసిన వాళ్ళు ఈ విద్య ఉపయోగపడుతుంది. ప్రద ప్రమాదవశాత్తు తుపాకీ వేటగాళ్ళు కంటబడితే గనక వాళ్ళు వేటకి వీళ్ళు గురి అవుతూ ఉంటారు. చాలామంది ఉన్నారు. ఉదయం సూర్యోదయం అయిన తర్వాత సూర్యుడు ఏడు బారలు పొద్దు వచ్చేసరికి మామూలు మనిషి నిజరూపం వస్తుంది. అంతవరకు అడవిలో ఒక రహస్యంగా రహస్య ప్రదేశంలోనే ఉంటారు. ఎప్పుడైతే మనిషి రూపం వస్తుందో బయట ప్రపంచంలోకి తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు రూపం మారదు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే అమావాస్య రోజున మాత్రం ఈ మర్లపులి విద్య చేసిన వారు ఎవరైతే ఉన్నారో పది మందిని ఒకేసారి చంపగలిగేటటువంటి శక్తి వస్తుంది. ఆ టైంలో గనక శత్రువులు కానీ కంటబడితే గనక వాళ్ళకి ప్రాణహాని తప్పదు. సాధకులు ఇలాంటి విద్యలకు దూరంగా ఉంటారు అని తెలిసి తెలియక చేస్తారు అని హెచ్చరిస్తూ ఇలాంటి విద్యను చేయకూడదని, ప్రాణహాని ఉంటుందని చెప్పడానికి ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.